Captaincy contender task Bigg Boss house లో సిక్స్త్ వీక్ కి చేరుకోవడం జరిగింది. ఈసారి టాస్క్ లో పోటుగాళ్ళు, ఆటగాళ్ళు అంటూ రెండు టీమ్స్ గా అయితే డివైడ్ చేయడం జరిగింది. ఆట ఆడేది ఎవరు, పోటీ పడేది ఎవరు అంటూ రెండు టీమ్స్ గా డివైడ్ చేయగా ఇందులో అమర్దీప్, సందీప్, శోభా శెట్టి, ప్రియాంక, శివాజీ, తేజ వీరి ఆరుగురు ఒక టీం అయితే అంబానీ, అశ్విని, నయని, గౌతమ్, పూజ, బోల వీరందరూ కూడా ఒక టీమ్ గా డివైడ్ అవ్వడం జరుగుతుంది. అయితే వీళ్ళ మధ్యన అయితే మీ ధైర్యాన్ని ప్రదర్శించండి, త్యాగాన్ని చేయండి అంటూ మరొకసారి బిగ్ బాస్ అయితే టాస్క్ లో పాల్గొనడంతో పాటు హౌస్మేట్స్ అందరినీ బాగా ఏడిపించేశారు. గత రెండు వారాలు చూసుకున్నట్లయితే క్యాప్టెన్సీ టాస్క్ టీఆర్పీ చాలా విపరీతంగా పడిపోయింది. ఆఖరికి సీరియల్కి వచ్చిన టీఆర్పీ కూడా రాకపోవడంతో ఈసారి భారీగా అయితే బిగ్ బాస్ అంచనాలతో క్యాప్టెన్సీ టాస్క్ని పెట్టడం జరిగింది. పల్లవి ప్రశాంత్ అయితే సంచాలకుడిగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఈసారి కెప్టెన్ అయిన వాడికి క్యాప్టెన్సీ టాస్క్ కాదు, వాళ్ళతో పాటు ఒక బెస్ట్ ఇమ్యూనిటీ పవర్ కూడా దక్కడం జరుగుతుంది. మరి చూడాల్సి ఉంది. మీ అభిప్రాయం ఏంటి? క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లు ఎవరు విజేతలు అవుతున్నారు? మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.